Medak జిల్లా చిలిపిచేడు మండల వ్యాప్తంగా ఐకేపీ కొనుగోలు కేంద్రాలను నర్సాపూర్ MLA సునీతా లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం ఇస్తానన్న 500 రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలని, రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేయాలని అన్నారు.
అదేవిధంగా ఐకేపీ, అదేవిధంగా ఎఫ్పిఓ, మరి ఈ మూడు ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరుగుతోంది. రైతుల పంటలు కోతకొచ్చినటువంటి సందర్భంలో ఈ కొనుగోలు కేంద్రాలను వారికి అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతోంది. దీని ద్వారా మరి మద్దతు ధర రైతుకు నేరుగా అందేటువంటి అవకాశం ఉంది కాబట్టి రైతులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మళ్ళా పంట ఏదైతే కోసుకుంటున్నామో అదంతా కూడా ధాన్యాన్ని మరి ఈ సెంటర్లకు తీసుకొచ్చి మద్దతు ధర వచ్చే విధంగా చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఏ గ్రేడ్ వడ్లకు సంబంధించి 2,320 రూపాయలు కేటాయించడం జరిగింది. మరి సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతోంది. దీన్ని రైతులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఇక్కడికి రాగానే రైతులందరూ కూడా అడుగుతా ఉన్నారు ఏంటంటే, వడ్లయితే కాంటాలు పెడుతున్నాం, ఇప్పుడు కాంటాలు పెట్టిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఇంతవరకు ఇవ్వలేదు, కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఇమీడియట్గా ఏర్పాటు చేయాలని, రైస్ మిల్లకు తొందరగా తీసుకెళ్లాలని, మరి అదేవిధంగా రైస్ మిల్ల కూడా తొందరగా అన్లోడ్ చేసుకోవాలని, లేకపోతే రైతులకు నష్టం. ఇప్పుడు ఈసారి నిజంగా కూడా రైతులందరూ కూడా బాధపడతా ఉన్నారు. వడ్లు సరిగా పండలేదు, కరెంటు లేక, నీళ్లు లేక, మరి అతివృష్టి అనావృష్టి అన్నట్టుగా ఈదురుగాలులతోని వైరస్తోని మరి ఎంతైతే పంట రావాలనో అంత దిగుబడి రాక రైతులు నష్టపోతున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఇంకా ఆలస్యం చేస్తే ఇంకా రైతులకు నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఇమీడియట్గా ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. రైస్ మిల్స్ నిన్న మొన్న అడిషనల్ కలెక్టర్తో మాట్లాడితే రైస్ మిల్స్ దాదాపు ఒక 27 రైస్ మిల్స్ని అలాట్ చేసినామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులు కూడా మరి ఈ యొక్క ఏదంటే ఇమీడియట్గా ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించిన లారీలు రాకపోతే ట్రాక్టర్స్ ద్వారా కూడా, సొంత రైతులకు సంబంధించినటువంటి ట్రాక్టర్స్ ఉంటాయి కాబట్టి రైతుల ట్రాక్టర్స్ ద్వారా కూడా మరి ట్రాన్స్పోర్ట్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా కల్పించాల్సిందిగా మేము అధికారులను కోరుతా ఉన్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా సంచులు, ఇంతవరకు సంచులు కూడా రాలేదు, సంచులు, తాళ్ళు, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్, అన్లోడ్ చేసుకోవడం ఇవన్నీ కూడా కరెక్ట్గా జరపాలని, మరి తీసుకున్న తర్వాత.